నమస్తే, welcome to our channel. Viveka హత్య కేసు గురించి వైఎస్ సునీత కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఆ ముగ్గురే మా నాన్నను చంపినట్లుగా నన్ను సంతకం పెట్టమన్నారు, నేను పెట్టలేదు అంటూ ఆమె వ్యాఖ్యానించారు. మరి మొత్తానికి ఏం జరిగింది? మరి ఇప్పుడు పులివెందుల్లో ఏవైతే ఎన్నికలు జరుగుతున్నాయో, అందులో ఏవైతే సంఘటనలు జరుగుతున్నాయో వాటిని చూస్తుంటే మా నాన్న హత్య గుర్తొస్తుంది అంటూ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Janasena Senior Leader Sriram గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
వైఎస్ సునీత గారు అసలు వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి ఆరేళ్లుగా ఆమె పోరాడుతూనే ఉన్నారు సార్. మరి ఈ రోజు కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మా నాన్నను ఆ ముగ్గురే చంపినట్టుగా నన్ను సంతకం పెట్టమన్నారు, నేను పెట్టలేదు. ఇంతకీ ఎవరా ముగ్గురు, ఆ ముగ్గురు పేర్లు ఎందుకు ప్రస్తావించినట్లు, ఏం జరిగిందంటారు?
ముందుగా చెప్పుకుని మీరు అనుకున్నట్టు ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిందండి, ఆవిడకి న్యాయం జరగలేదు ఇప్పటికి. కానీ చాలా ధైర్యంగా ఒక మహిళ అయ్యి ఉండి చాలా గట్టిగా ఆ రోజుల్లో గవర్నమెంట్ లేకపోయినా కూడా, అంటే సపోర్ట్ చేసే వ్యక్తులు ఎవరు లేరు, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులే చేయించిన ఆవిడ అనుమానం కూడా. సో ఆవిడ ఈరోజు అనడానికి కూడా కారణం ఏంటంటే, ఇప్పుడు బై ఎలక్షన్ జరుగుతున్నాయి. బై ఎలక్షన్లో వాళ్ళ మనిషిని ఒకరిని కొట్టించారు. ఆవిడ అనుమానం కూడా అదంటే మళ్ళీ భయానక వాతావరణం సృష్టిస్తున్నారు. ఆరు సంవత్సరాలు న్యాయం జరగలేదు, ఆవిడ భయపడడం సహజం. మళ్ళీ ఉప ఎన్నికల్లో మళ్ళీ వాళ్ళ మనుషులు కొట్టించడం, పైపెచ్చు ఎవరైతే ముఖ్య నిందితులుగా ఉన్నారో వాళ్ళు బెయిల్ తెచ్చుకుని హ్యాపీగా తిరుగుతున్నారు. అందువల్ల ఈవేళ ఏం చేసిందంటే ఆవిడ ఇంత భయంలో కూడా మనం ఏదో న్యాయం కోసం పోరాడాలి. మళ్ళీ ఎస్పీ గారిని కలిశారు. ఎస్పీ గారిని కలిసి విన్నవించారు, ఏమని, ఇలా ఇలా జరుగుతుంది, మళ్ళీ మా ఫాదరు హత్య నాకు గుర్తొస్తూ ఉంది, మీరు దయచేసి నాకు న్యాయం చేసి హంతకులను పట్టుకోవాలని చెప్పేసి అండి. సో ఆ భయాన్ని మాత్రం ఎస్పీ గారిని కలిశారు ఆవిడ ఈవేళ.
ఏంటండి మరి సునీత గారు ఈ మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు పులివెందుల ఏ అయితే సంఘటనలు జరుగుతున్నాయో ఇవన్నీ చూస్తుంటే మా నాన్న హత్య గుర్తొస్తుంది అని, మరి ఇప్పుడు ఏదైతే పులివెందుల బై ఎలక్షన్స్ గురించి వైసీపీ విమర్శిస్తుందో, అధికార పక్షం కూటమి చంద్రబాబు నాయుడు గారు నీచ రాజకీయాలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా హై డ్రామా అంటారా? మరి పులివెందుల ప్రజలు ఏమనుకుంటున్నారు అంటారు?
మొన్న రీసెంట్గా ఒక సర్వే అయిందండి అక్కడ, వాళ్ళకే తెలుసు, ఈవెన్ నాకు తెలిసిన రాజకీయంలో కూడా పులివెందుల్లో ఈవెన్ రాజశేఖర రెడ్డి గారి ముందు రాజారెడ్డి గారి నుంచి కూడా నేను ఎప్పుడూ ఊహించను కూడా ఊహించలేదు. పులివెందుల్లో ఉన్న సర్వేలో చాలామంది కూటమి నాయకులు రావాలి, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రావాలని కోరుకుంటున్నారు. మొన్న ఒక సర్వేలో, గ్రౌండ్ సర్వేలో, అది ఇది అన్ని పేపర్లోనే వచ్చింది. సో అంటే ప్రజల్లో ఒక మార్పు వచ్చింది. భయంతో బతికేవారండి. ఎలా ఉండేదంటే అక్కడ చాలా భయంతో బతికి ఈ ఈ బతుకు తప్ప మనకి ఏది లేదని భయంతో బతికేవారు. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చి పులివెందుల సభ జరిగిందో, మొన్న మధ్యలో ఒక మంచి సభ కూడా జరిగింది, సక్సెస్ఫుల్ అయింది. అక్కడ కూడా చాలా ధీటుగా తెలుగుదేశం నుంచి కానీ కొంచెం Janasena నుంచి కానీ ధీటుగా చాలా ధైర్యంగా ఎదుర్కొన్న నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎంత ఉత్తేజం వచ్చి చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు, లోకేష్ నాయుడు సపోర్ట్ చేయడం వల్ల చాలా ఉత్తేజం వచ్చి జనాల్లో చేంజ్ తీసుకురావాలని తీసుకుంటాం ఆటోమేటిక్గా ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆ చైతన్యం ఈ రోజు నుంచి అలా అలా పెరిగిందనుకోండి, రేపు పొద్దున వైఎస్ఆర్సీపీ ఉంది, నేను ఈరోజు చెప్తున్నాను. సో దాన్ని సప్రెస్ చేసేయాలి, తొక్కేయాలి.
ఏదో విధంగా తొక్కేయాలి. దానికి ఉదాహరణ అనమాట. వీళ్ళంతే ఏం లేదు ఏం లేదు వీళ్ళు వచ్చి వీళ్ళు వచ్చేసి ప్రజల్లోనూ చైతన్యం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మేడం. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు రాజకీయాలు ఎంతలా చూడండి, ఎంతవరకు ఎవరు పట్టించుకునేవారు కాదు. ఈరోజు అందరిలో చైతన్యం ఉంది, టెక్నాలజీ పెరిగింది, ప్రతి వార్త కూడా ఇమ్మీడియట్లీ సెకండ్లో వెళ్ళిపోతుంది. ఎక్కడ ఏం జరుగుతుందో వెళ్ళిపోతుంది. ఎక్కడ ఏం అల్లర్లు జరిగిన ఇంతకుముందు కులమతాలు చేసి ఎక్కడో ఒక కాంపిటేటివ్ అంటే ఏమంటారు దాంట్లో ప్రతిపక్ష వర్గాన్ని క్రియేట్ చేసి వాళ్ళకి వీళ్ళకి బాంబులు చేసేవారు. అప్పుడు నిజం తెలిసేది కాదు. వాడు ఆ మర్నాడు పేపర్లు ఏదో వస్తుంది. కానీ ఇప్పుడు ఏమైంది, ఎంతంత లైవ్ మొబైల్తో రికార్డ్ చేస్తున్నారు, అన్నీ కూడా బయట పడుతున్నాయి. సో ప్రజలంతా తింగరతనంగా ఏం లేదు, ప్రతి విషయం వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ చైతన్యమే కారణం. కానీ ఇంకా వీళ్ళు గంభీరంగా ఉంటారు, లేకపోతే గాంభీర్యంలాగా వీళ్ళు ఇంకా బాబు లేదు మేము చాలా సూపర్ సూపర్ అంటే వాళ్ళకే నష్టం. డెఫినెట్ ఈ ఎలక్షన్లకు ఫలితాలు తెలి తెలియజేస్తాయి.
పులివెందుల అసలు వైసీపీకి కంచుకోట, అలాంటిది అక్కడ ప్రజల్లో అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటారు?
మోనోపోలీ అండి. ఎలా ఉంటుందంటే నేనే రాజు, నేను చేసింది వేదం అంటే అక్కడ కూడా మీరు డీప్గా మాట్లాడుకుంటే రాయలసీమ అటు సైడ్ కూడా ఇంతవరకు కూడా అక్షరాస్యత లేకపోవటం, చదువుకున్న వాళ్ళు కొంతమంది కూడా బయటికి వెళ్ళిపోవటం, అక్కడ ఉండి కొంచెం విజ్ఞానం ఉండి జ్ఞానం ఉండి ప్రజలను అభివృద్ధి చేద్దామన్న తత్వం లేకపోవటం. మీరు ఎక్కడైనా చూడండి అసలు చాలా ఘోరం. ఇప్పుడు ఇంకా చాలా డెవలప్ అవుతూ అవుతూ ఉంది. ఫ్యాక్టరీస్ లేవు, సరైన ఫ్యాక్టరీస్ లేవు అక్కడ. ఎక్కడ అభివృద్ధి ఇండస్ట్రీకి ఏం డెవలప్ అయ్యింది చెప్పండి. అక్కడ లేని బూచినే చూపిస్తారు తప్ప వాటర్ లేదు వాటర్ లేదు కరువు ప్రాంతం అంటారు. కానీ ఏ చీఫ్ మినిస్టర్ ఏ మినిస్టర్ అయినప్పుడు స్వయానా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అక్కడ ఏం చేశారు చెప్పండి అసలు కడపకి? అసలు ఆయన ఫ్యాక్టరీలు తీసుకొచ్చి పెట్టారా, అదే వాటర్ సోర్సెస్ పెంచారా, ప్రజలకు ఉపాధి ఇచ్చారా? ప్రజలకు ఉపాధి ఇస్తే వాళ్ళు తెలివైన వాళ్ళు అయితే మళ్ళీ వీళ్ళ మీద తిరగబడతారని భయం వీళ్ళందరికీ కూడా. అందులో సర్ప్రైజ్ చేసేస్తారు పీపుల్ని. కానీ ప్రజలకు ఇప్పుడు ఏమైంది, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు, కూటమి ప్రభుత్వం రాకముందు కానీ ధైర్యంగా ఎదిరించేవారు వందకి ఐదుగురు ఆరుగురు ఇద్దరు ఉండేవారు అంతే, వాళ్ళకి తోడు ఎవరు ఉండేవారు కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక ధైర్యం పెరిగింది. ఎస్ మంచి మనం అడగచ్చు, ఎవరన్నా తప్పు చేస్తే నిలదీయచ్చు అని చెప్పేసి వీళ్ళు అడగటం ప్రజల్లో చైతన్యం వచ్చింది. దానికి ఉదాహరణ చెప్తున్నాను కదా, ఇదే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉండి ఉప ఎన్నికలు వస్తే నెగ్గకపోయి ఉండేవారు. ఎందుకంటే ప్రజల్లో భయం ఉండేది అప్పట్లో ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఈ రోజు పరిస్థితులు అటువంటి ఏం లేవు, ప్రజలు చాలా ధైర్యవంతంగా ఉంటున్నారు అక్కడ అంతా. సో డెఫినెట్గా న్యాయంగా మంచి రోజులు వస్తున్నాయి. కడపలో కూడా పులివెందుల్లో కూడా ఎంత కంచుకోటైనా సరే మోనోపలి మోనార్కిజంగా మూర్ఖత్వం పోతే ఏ పార్టీ అయినా సరే, నేను ఓపెన్గా చెప్తాను, ఎనీ పార్టీ ఎవరైనా సరే ఆ మూర్ఖత్వం మోనార్కిజం పోతే అలాగే ఉంటుంది. ఎందుకంటే జస్ట్ ఎక్వివలెంట్గా మీరు చూసుకుంటే కుప్పం ఉంది, నేను కంపారిజన్ కాదు. సో ఎంతలా డెవలప్ చేస్తాడండి, ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ వస్తే ఏం చేస్తారు, కుప్పం నుంచి మొదలు పెడదామంటారు. సో ప్రజల్లో కళ మమేకమయ్యి ప్రజలు అభివృద్ధి కోరుకున్నప్పుడు నీ కంచుకోటగా నిలబడుతుంది. నువ్వు మూర్ఖత్వంగా పోయి బాంబు కల్చర్ ఫ్యాక్షన్ కల్చర్ని ఎంకరేజ్ చేసినప్పుడు ఎంతటి కంచుకోటలను బేట్ల వారు పడిపోవాల్సిందే.
సార్, మీరు అన్నట్టుగానే ప్రజల్లో ఎంతో చైతన్యం వచ్చింది, ఈసారి పులివెందుల్లో కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. సో ఈ జెడ్పీటీసీ ఎలక్షన్స్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చాలా ప్రీషియస్ థింగ్. సో అందుకే ఆయన అవినాష్ రెడ్డిని ప్రచారంలోకి పంపించారు, ప్రచారం చేయమనడానికి అంటున్నారు. మరి ఎందుకు ఎంపీ క్యాండిడేట్ని రంగంలోకి దింపిన జగన్మోహన్ రెడ్డి ఆయనే స్వయంగా ఎందుకు రావట్లేదు? పులివెందుల ఎమ్మెల్యే కూడా ఏంటంటారు?
రారండి, ఎందుకు వస్తారండి? ఎవడొకడు బలిపశువు కావాలి. మీకు ఏం చేస్తారు రాజకీయాలు తీసుకెళ్తారు, తిప్పు అంటారు, నె నెగ్గేయడానికి అబ్బో సూపర్ మన వల్ల ఏదో ఒకటి చేస్తాడు, నెగ్గరు అఫ్ కోర్స్, నెగ్గ నీ వల్ల ఓడిపోయారు అంటారు, వీళ్ళని బలిపశువుని చేస్తారు. పైపచ్చి ఈయన ఏం చేస్తాడంటే జగన్మోహన్ తెలుగు ఏం చేస్తాడంటే ఈయన చరిష్మా తెలిసిపోతుంది, వెళ్ళాడు అనుకోండి ఎలాగో ఓడిపోతారు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు అది జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ఇంకా పెద్ద పెద్ద నాకు ఎవరైనా అవ్వచ్చు. మీకు ఓడిపోయినప్పుడు ఏమవుతుంది, మీ చరిష్మా ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు, ఇంత చరిష్మా, ఇంత నాయకుడు అయ్యి బాబోయ్, ఇంత ఓడిపోయినా కూడా మొన్న నెల్లూరులో చూడు ఏదోటి మ్యానిపులేట్ చేసి లేని ప్లేస్ని కొత్త ప్లేసులుగా పెట్టి ఎయిటింగ్ చేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటున్నారు. సో ఆ చరిష్మా పోతుంది కదా ఎవరైనా సరే. ఇప్పుడు నాకేదో చాలా పేరుంది అనుకుందాం, వెళ్ళాను, ఏదో నా మీద ఒక చరిష్మా ఉంది, వెళ్ళిన తర్వాత అసలు రంగు బయటపడి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత దెబ్బ అయింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి ఏమవుతాడు, సున్నా అయిపోతాడు. ఆ భయం ఆయన ఆయన సెల్ఫ్. avinash reddy ఎంత కజిన్ అయినా ఎంత ఫ్రెండ్ అయినా ఎంత ఇదైనా ముందు he is safe his seat కదా, తను చూసుకుంటాడు ఫస్ట్. తను చూసుకుని నువ్వు వెళ్ళి నీకు ఎందుకు నేను ఉన్నాను కదా అని చెప్పి పంపిస్తాడు. బలిపోసు వాళ్ళు బలిపోసులు అవుతారు, ఈయన హ్యాపీగా ఉంటాడు. ఈయన అసలు వెళ్ళడానికి సమస్య లేదు, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడు. చెప్తున్నాను కదా, మునిగిపోయే నావా ఓడిపోయే సీట్ అది, అటువంటి పరిస్థితుల్లో సమస్య లేదు జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం.
ఇక సునీత గారి విషయానికి వస్తే మీరు అన్నట్టుగా ఆమె ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తాజా పరిణామాలు, వివేక హత్య కేసు గురించి చెప్పారు. మరి మొత్తానికి ఈ వివేక హత్య కేసులో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దయ్యి ఆయన అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
రద్దు అవుద్దాం, ఎందుకంటే న్యాయం మీద ఇంకా నమ్మకం ఉంది నాకు, నాకే కదా అందరికీ నమ్మకం ఉంది, కూటమి ప్రభుత్వంలో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ. సో డెఫినెట్గా రద్దు అవుద్ది, ఎందుకంటే క్లియర్ సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యాలను కూడా చెరిపేద్దామని అందరికీ తెలుసు. ఎంత ఘోరం అంటే గొడ్డలు పోటు నరికేసి గుండెపోటం చేద్దాం అనుకున్నారు. అంటే మళ్ళీ మళ్ళీ చెప్పాలి విషయాలు, అలా చేద్దాం అనుకున్నారు, బలవంతంగా సంతకాలు పెట్టించుకుందాం అనుకున్నారు. ఆవిడ చాలా ధైర్యంగా నిలబడిందండి. ఈ సందర్భంగా చాలా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. చాలా ధైర్యంగా ఆ రోజులు ఎప్పుడు ఇది కూటమి ప్రభుత్వం లేదు, ఎవరు సపోర్ట్ లేరు, సపోర్ట్ లేని రోజుల్లో చాలా ధైర్యంగా కేసు పెట్టి చాలా పోరాడింది. ఇప్పటికైనా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను, డెఫినెట్గా న్యాయం జరగాలి. అదే బెయిల్ కూడా త్వరలో రద్దు అయిపోవచ్చు ఆవిడ.
ఇప్పటికీ ఆమె పోరాడుతూనే ఉంది. ఇటువంటి అంశాలన్నీ వస్తుండే కూడా ఆమె ప్రజల్లోకి చెప్తూనే ఉంది. ఈవెన్ పోలీసులను కూడా కలుస్తుంది. ఆమెకి ఏమైనా ప్రాణహాని ఉందంటారా?
డెఫినెట్గా ఉండి ఉండొచ్చండి అనుకోండి. ఎందుకంటే వీళ్ళు ఎలా ఉంటాయంటే ఫ్యాక్షన్ రాజకీయాలు ధైర్యం చేసి ఇలా అనకూడదాము, ఒకరు లేపేస్తే నాలుగు రోజులు ఏడుస్తారు, పేపర్ నాలుగు రోజులు పడుతుంది, వన్ మంత్ టూ మంత్స్ తర్వాత ఏమవుతుంది, అదేమో ఉంటుంది. Plus money, manipulation of systems. కాకపోతే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ధైర్యం ఉంటుంది కొంత ఈవిడికి. డెఫినెట్గా కూడా న్యాయం జరగాలనే కోరుకుంటున్నాం ఆవిడకి, డెఫినెట్గా న్యాయం జరుగుద్ది కూడా. సిక్స్ ఇయర్స్ అంటే చాలా చాలా పెద్ద, అసలు చాలా చాలా ఓపిక్గా ఎదురు చూస్తాం న్యాయం జరగడానికి, జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ఆరేళ్లుగా ఏదైతే వివేక హత్య కేసు నడుస్తుందో అందులో సునీత గారు ఎంతో ధైర్యంగా పోరాడుతున్నారని, మరి రాబోయే రోజుల్లో అవినాష్ రెడ్డి గారు బెయిల్ కూడా రద్దయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you so much.